అందరికీ నమస్కారం. ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పిన గుడ్ న్యూస్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం ప్రజలకు ఉచితంగా నిత్యావసరాలు. ఇప్పుడే అందిన వార్త, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం ఆంధ్ర ప్రజలకు ఉచితంగా నిత్యావసరాలు. మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంత ప్రజలకు, మత్స్యకారులకు ప్రభుత్వం నిత్యావసరాలు పంపిణీ చేయనుంది. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు ఇరవై ఐదు కేజీల బియ్యం, మత్స్యకారులకు యాభై కేజీలు, లీటర్ నూనె, కేజీ చొప్పున కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, చక్కెర అందించనుంది. బియ్యం, కందిపప్పు, నూనె, చక్కెర సరఫరా వెంటనే ప్రారంభించాలని పౌర సరఫరాల శాఖను ఆదేశించింది. ఆంధ్రప్రదేశ్ తుఫాన్ బాధితులకు ఒక్కొక్కరికి రూపాయలు వెయ్యి రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించింది. పునరావాస కేంద్రాలకు వచ్చిన వారికి ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు అందజేయను అందజేయాలని నిర్ణయించింది. కుటుంబంలో ముగ్గురి కంటే ఎక్కువ ఉంటే గరిష్టంగా మూడు వేల రూపాయలు అందజేయాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో C M Chandrababu aerial aerial survey నిర్వహించనున్నారు. అమరావతి నుంచి ఆయన హెలికాప్టర్లో బయలుదేరారు. వేల ఎకరాల్లో పంటకు నష్టం వాటిల్ల వాటిల్లినట్లు ఇప్పటికే ఓ ప్రాథమిక అంచనాకు వచ్చారు. దీనిపై ప్రత్యక్ష సమీక్ష ఏర్పాటు చేసి తొందరలో రైతులందరికీ న్యాయం చేస్తామని చంద్రబాబు తెలియజేశారు. రైతు రైతులందరికీ ఎకరాకు ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని, రై రైతులు రైతులను ఎప్పటికప్పుడు ఆదుకుంటామని చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. మన ఛానల్ని మొ మొదటిసారి చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల రైతాంగానికి, రైతన్నలకు ఈ సమాచారాన్ని చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా మన ఛానల్ని షేర్ చేయడం ద్వారా ఎంతోమందికి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చే చేయటం ద్వారా మీ తమ సందేహాలను ఎప్పటికప్పుడు మీ ప్రదేశంలో వర్షం పడుతుందా లేదా అనే విషయాలను కామెంట్ ద్వారా వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చే సమాచారం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది.